చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ప్రాజెక్టు పరిధిలో ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ముప్పై ఏడవ రోజు కొనసాగిన అంగన్వాడీల నిరవధిక సమ్మె.
సుమారు పది రోజుల మునుపు అంగన్వాడీ ఉద్యోగులు విధుల్లోకి చేరాలంటూ ఆంక్షలతో కూడిన షోకాజ్ నోటీసులను ప్రభుత్వం జారీ చేయడంతో ఆ నోటీసులకు సమాధానంగా వినతిపత్రం ఐసీడీఎస్ అధికారినికి సమర్పించడానికి తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి సీడీపీఓ సునందాదేవికి సమర్పించగా సీడీపీఓ సునందాదేవి మాట్లాడుతూ షోకాజ్ నోటీసులను తీసుకున్న మీరు వెంటనే విధుల్లోకి చేరాలంటూ తెలిపారు. అయితే అంగన్వాడీ ఉద్యోగులు మా న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చే వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని తెలిపి వినతి పత్రాలను సమర్పించారు.
నీకు ఏది వస్తే అది.
మాకిచ్చిన షోకాజ్ నోటీసుని, మాకిచ్చిన షోకాజ్ నోటీసుని కనీస వేతనం, కనీస వేతనం, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, గ్రాడ్యుయేటీ, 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 అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత.
రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. అంగన్వాడీలపై ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీలపై ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీలపై ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం.
గ్రాడ్యుయేటీ, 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 గ్రాడ్యుయేటీ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
జాయిన్ అవ్వాలనుకుంటే హెల్పర్స్ జాయిన్ అవ్వండి. ఈరోజు జాయిన్ చేసుకోమని చెప్పినారు. ఒకవేళ వస్తే జాయిన్ అవుతానంటే జాయిన్ చేసుకోండి, షోకాజ్ రిప్లై తీసుకుంటూ జాయిన్ రిపోర్ట్ తీసుకోమని చెప్పినారు. ఒకవేళ మీరు ఏదైనా విల్లింగ్ ఉంటే జాయిన్ అవ్వండి, లేదు మేడం అంటే మీరు షోకాజ్ తీసుకుంటాం, రిప్లై తీసుకుంటాం, అంతే. ఇది నా నా వైపు నుంచి. మీరు ఏదైనా చెప్పండి చెప్పండి.
మళ్ళీ రిప్లై ఇచ్చేసేద్దాం.
ఓకే, నేను తీసుకోను. ఇదే తమాషా కాదు, నేను డిజైన్ అయిపోతాను. ఏం ఇలా ఇచ్చినారమ్మా.
నోటీస్ ఎప్పుడో ఇచ్చేసినాము కదా మేడం, ఆమె ఇండివిజువల్గా ఆమె రాలా.
ఈరోజు ఎన్నో అయినా అసలు నీకు కూడా ఏమా నీకు ఇస్తా, తీసుకో. మొదటి నుంచి ఇస్తాను నీకు. నీకు ఇప్పుడు మీరు రెండు షోకాలు తీసుకున్నారు, మొదటి నుంచి ఇస్తారు. ఆర్డర్ నుంచి నువ్వు తీసుకొని ఇచ్చేసేసేయండి.
ఇప్పుడు నాగమ్మ పరిస్థితి ఏంటమ్మా?
నాగమ్మ
మీకు ఇచ్చిన షోకాజ్ నోటీస్ రిప్లై
అవును మేడం, దానికి రిప్లై.
సరే,
మీరేనా సీల్
నేను ఆఫీస్ మీకు ఇచ్చినట్టే ప్రూఫ్ అనేది మేము పెడతాం. పది మంది ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తీసుకొని సబ్మిట్ చేస్తాం.
అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి, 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 రద్దు చేయాలి.
వర్ధిల్లాలి.
పేర్లు కనపడుతుందన్న బాగా.